ఇది ఈ లోకంలో అన్నిటికంటే స్వచ్ఛమైనది. కొండల మీద అగ్గి పుట్టింది. అది మా కోనల్ని బూడిదసేసింది. కాపాడమని మా వాళ్ళు మొత్తుకున్నారు మా వాళ్ళు మొత్తుకున్నారు కానీ ఏవా పలకలేదు.
ఈ ప్రపంచంలోని విషయాలు నువ్వు ఊహించిన దానికంటే లోతైనవి. నీ చెల్లెళ్ళు జాగ్రత్త.
ఎస్ సార్, మీరు కనపడకుండా దాక్కోండి. నాన్నెప్పుడు ఏమంటాడు?
సలీస్ కలిసి ఉండాలి.
అది కాదు, ఇంకోటి.
సలీస్ ఓటమి ఒప్పుకోరు.
కరెక్ట్, సలీస్ ఓటమి ఒప్పుకోరు.
నువ్వు ఇంకా ఎలా బతికున్నావు?
భూమి మీదున్న మనుషులు ఇక్కడ మాస్క్ లేకుండా బతకగలిగితే అప్పుడిక నావి జాతే ఉండదు.
నీ అగ్గితో ఈ లోకాన్ని కాల్చి బూడిద చెయ్యాలంటే నీకు నేను కావాలి.
మనం పోరాడి తీరాలి.
ఏవా తల్లి, మాకు సాయం చేయి.
నిన్ను వదిలిపెట్టాను, నీ అంతు చూస్తా.